మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు దేవా. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా, ఇదిగో తవిత గారు, కొర్నేలు గారు నాయన ఈ యొక్క మేడ మీద రెండవ నేను స్లాబ్ వేయడానికి నాయన మొన్నటి దినాన్ని మేము నాయన మొట్టమొదటగా నీ నామములో నాయన మేము ప్రారంభించాము దేవాదిగో తండ్రి. అతి తొందరలోనే నువ్వు రెక్కలను బలపరిచి చక్కని పని వాళ్ళని ఏర్పాటు చేసి ఇదిగో ఈ దినము నాయన ఈ యొక్క నాయన స్లాబ్ వేయడానికి నాయనకు ముఖ్యంగా ముందుగానే కాంక్రీట్ వేయాలని, సేవకుడు వచ్చి అడుగు పెట్టాలని, పని అంతా సక్రంగా జరగాలని ఈ దినము పిలిచి ఉన్నారు దేవా. దేవా ఈ దినము నాయన ఈ పని అంతా కూడా సక్రంగా జరగడానికి మీరు కృప చూపండి, బలపరచండి. మొట్టమొదటిగా సేవకుడిగా నేను కాంక్రీట్ కలిపి వేయించుండగా నీ సహాయం దయచేయండి. ఈ గృహము కూడా కాంక్రీట్ వలె ఇగో నీలో స్థిరంగా బలంగా నైనా అలనాడు కొర్నేలు ఇంట్లో నాయన తని ప్రభా ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు, అంతేకాదు ఆ కుటుంబం అంతా కూడా ఇంటి వారందరూ కూడా రక్షింపబడినట్లుగా ఈ గృహము నీ కొరకు నేను పట్టబడును గాక నేను ప్రార్థిస్తున్నాను. అటువంటి అభిషేకంతో నింపండి, అటువంటి ఆత్మతో నింపండి. కుటుంబంలో శాంతి సమాధానము నాయన, ఇంటి వారందరూ కూడా నాయన కుమారుడు రాజేష్కును, రాముకును, నాయన తని ప్రభు లక్ష్మిని, కుటుంబాన్ని అంతటిని కూడా రక్షించి బలపరచమని దేవ ఈ దినము ఈ పని అంతా కూడా సక్రమంగా అయిపోయిందని నేను ఘనమైన సాక్షి నేను విందును గాక. అటువంటి కృపను అనుగ్రహించి బలపరచమని ఈ ప్రారంభంలో నాయన ప్రార్థన చేయుచుని కృపను అనుగ్రహించమని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో దేవాదిగో తండ్రి ఈరోజు ఈ యొక్క పనిని ప్రారంభిస్తున్నామా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒకసారి బైబిల్లో పెట్టుకో. స్టార్టింగ్ ఇదేనా? తండ్రి యొక్క
అక్కడే
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో. ఇంక ఇది తీయొద్దని చెప్పండి.
తీయ.
తీయలేదమ్మా.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామం. పరిశుద్ధుడా ఇదిగో నాయన నీ నామములో ఈరోజు మేము ప్రారంభించినటువంటి పని ఏ విధమైన ఆటంకాలు లేకుండా సమయానికి వచ్చి చక్కగా ఏ మెటీరియల్ కూడా పాడు చేయకుండా చాలా నీట్గా చేసి వెళ్ళుదురుగాక నేను ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు శక్తి గల నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే. పరిశుద్ధుడు హస్తాలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. హస్తాలకి మేలు కొద్ది లేకుండా ధారాళమైన ఆశీర్వాదం పట్టజాలు దీవెనమండి అయిన కృపను ఆకాశ వాకింట్లి విస్తారమైన ధనముతో మీరు నింపి కృప కలుగునుగాక నన్ను ప్రార్థిస్తూ యేసు నామములో సమృద్ధితో నింపమని ప్రభు నామములో అడుగుతున్నాము తండ్రి.
తీసుకో. తీసుకో.
ఉమ్.
నువ్వు వచ్చి.